మనం చెప్పినట్లయితే ఇంకా అది గౌరవప్రదంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఓటు వేయడానికి అవకాశం ఉంది. ఇది ఒక ఆస్పెక్ట్. జనరల్గా ఇప్పటికి నాలుగు లక్షల నలభై ఏడు వేల ఓట్లు ఉన్నాయి కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో. జనరల్గా రెండు లక్షల ఇరవై ఐదు వేల నుంచి రెండు లక్షల యాభై వేలు పోల్ అవుతాయి. అయితే ఈ ఇది క్యాజువల్గా వచ్చి వేసే పో పోలింగు పోలింగ్లో ఎవరికన్నా ఎన్ని రాని, ఎవరైతే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే, ఎవరైతే బద్దకించి ఇంట్లో నుంచి రాకుండా ఓటింగ్ కోసం ఎవరైతే రాకుండా ఉంటారో వాళ్ళతో మీరు ఓటేయించినట్లయితే అది మనకు విన్నింగ్, ఎక్కువ మెజారిటీ రావడానికి అవకాశం ఉంటుంది. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి సెలవు పెట్టి ఊరికి వెళ్లకుండా ఈ కార్యక్రమం చేపట్టాలి. ఇంట్లో నుంచి తీసుకొచ్చి ఓటు వేయించే కార్యక్రమం. Maximum above middle class voting తక్కువ వస్తారు. ఆ శాతంలోని మనం పెంచగలిగితే మనకి ఎక్కువ మెజారిటీ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎక్కువ మెజారిటీ రావడానికి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాను. జనరల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కూడా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ మంది వచ్చారు. ఈ రోజు నుంచే టైం వేస్ట్ చేయకుండా, ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా మీ ప్రయత్నాలు కొనసాగించండి. మీ మిత్రులకి, మీ రిలేషన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా ఫోన్ల ద్వారా తెలియజేయడం, అట్లాగే గ్రూపులుగా డివైడ్ అయ్యి గ్రూపులుగా ప్రతి కాలనీలో కూడా మీరు రేపటి నుంచి కనిపించాలి. అది జన సైనికులుగా నిరూపించుకోవాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎంతో నమ్మకం కొద్ది కూకట్పల్లి సీటు తీసుకోవడం జరిగింది. కూకట్పల్లిలో మన పొత్తులో తీసుకోవడం జరిగింది. మరి ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టి మనం గిఫ్ట్గా ఇవ్వాలి పార్టీకి. మరి అదంతా మీరు చేస్తారా? ఉత్సాహం, ఇంకా మీరు ఉత్సాహంగా పనిచేయాలి. అత్యధిక మెజారిటీతో గెలిచి ఇవ్వాలి. ఈ ఎఫెక్ట్ ఎక్కడ దాకా ఉంటుంది? అది మరి మరి మాటల రూపంలో చెప్పటం కాదు, చేతల రూపంలో చేసి చూపించాలి. చేస్తారా? రేపటి ఈ రోజు నుంచే మీ మీ కార్యక్రమంలో నిమగ్నమయ్యి ఎవరు మెప్పు కోసం కాదు, మన పార్టీ గెలిపించుకోవడం పనిలో మాత్రమే ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ చేస్తారనే నమ్మకం ఉంది. మీరు ఎందుకంటే స్వచ్ఛందంగా సర్వీస్ చేయటం అలవాటైంది కాబట్టి మనకి ఖచ్చితంగా జనసేన సైనికులంతా కూడా, మరి సాఫ్ట్వేర్ పీపుల్ అంతా కూడా, మరి లేడీస్ని కూడా ఇన్వాల్వ్ చేసి రేపటి నుంచి ఖచ్చితంగా గ్రూపులుగా డివైడ్ అయ్యి ప్రతి కాలనీస్లో చేస్తూ మరి మన నాయకుడు మిరియాల శ్రీనివాసరావు గారికి మీరు రిపోర్ట్ ఇవ్వాలి. ఎక్కడ ఏ కాలనీలో తిరిగారు ఏంటి అని శ్రీనివాసరావు గారు మీరు కొంచెం ఇనిషియేషన్ తీసుకోవాలి. వీళ్ళ మీద తీసుకుని చేస్తేనే వర్క్ అవుతుంది. టెన్ టెన్ డేస్ ఉంది, వాళ్ళు కూడా అయిపోయింది, ఇంకా నైన్ డేసే ఉంది మనకి. ఇక ఈ నైన్ డేస్లో కంప్లీట్ చేయించాలి, ఫైవ్ డేస్లో కంప్లీట్ అయిపోవాలి ఇదంతా. కాబట్టి గ్రూపులుగా డివైడ్ చేసి అన్ని చోట్ల కూడా అన్ని కాలనీస్లో కూడా స్లమ్ ఏరియాస్ పంపించే ఏర్పాటు చూడండి. అది చేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, అట్లా మీ అందరూ కూడా నా విన్నపం, గాజు గ్లాసు గుర్తుని ప్రతి ఒక్కళ్ళకు కూడా మైండ్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మీకుంది. చేస్తారని, అలా చేస్తారని నాకు నమ్మకం ఉంది. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన. గాజు గాజు గుర్తుకే, గాజు గాజు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. ఈ ఒక్కసారికి అవకాశం ఉండని కూడా అడగాల మళ్ళీ మీరు. ఓకే, మాకు అవకాశం ఉండి మేము మంచి పరిపాలన అందిస్తాం అని చెప్పి చెప్పాలి. చెప్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ నుంచి ఈ గంట నుంచి ఈ మీటింగ్ అయిపోయిన దగ్గర నుంచి మీ పనిలో మీరు ఉండండి. Thank you brothers, thank you, thank you.